శేఖరగౌడ్ గారికి, అదేవిధంగా ముప్ప గంగారెడ్డి గారికి, మైపారెడ్డి గారికి, ఈశ్వర్ గారికి, మరి గ్రామ పెద్దలరా ప్రతాప్ ప్రసాద్ వీళ్ళందరూ కూడా పేరు పేరున వచ్చిన గెస్టులు కూడా ఉన్నారు. బా వాసు, రాజిరెడ్డి గారు, మరి అదేవిధంగా నవీన్ గౌడ్ గారు, పేరు పేరున అందరు కూడా, శ్రీనివాసరెడ్డి గారు, అందరికీ నమస్కారం తెలియజేస్తూ మన మన పార్టీ శ్రేణులు లింగం, రవి యాదవ్ అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మీకు అభినందనలు. ఎందుకంటే చాలా చక్కగా సొసైటీని నడిపించి మరి రైతులకు సర్వీసెస్ ఇస్తూ మరి సొసైటీని కూడా లాభాల్లో నడిపించినటువంటి మీ ఏదైతే కార్యవర్గం ఉందో మీకు అందరు కూడా అభినందిస్తున్నాను. నిజంగా చెప్పాలంటే ఈ సొసైటీస్ ద్వారా వడ్లు కొనే కార్యక్రమాన్ని ఐకేపీ ద్వారా కానీ సొసైటీ ద్వారా కానీ రైతుల అంటే పొలాల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కళాల దగ్గరికి వెళ్ళి కొనాలనే ఆలోచన రాజశేఖర రెడ్డి గారిది ఆ రోజు నుండే స్టార్ట్ అయింది. సో ఈరోజు మనకు మినిమం సపోర్ట్ ప్రైస్ కానీ మరి అదేవిధంగా ఈ ఖచ్చితంగా ప్రతి గింజను కొంటామనే మాట ఏదైతే వస్తుందో ఇవాళ ప్రభుత్వం ఎవరు కూడా ధాన్యం నానినా, ధాన్యం మొలకెత్తినా, మరి ధాన్యం రంగు మారినా మేము కొనమనే పరిస్థితుల్లో లేదు ఈసారి ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క మెయిన్ అంటే ప్రణాళిక ఏంటంటే రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసి, అదే స్పెషల్గా ఇప్పుడు రాబోయే ఈ ఎండాకాలంలో వడ్లు కొంచెం ఎక్కువ నూకలు అవుతాయి. మరి రైస్ మిల్లర్స్ కొంచెం అంటే వడ్లు ఏదైతే ఉందో క్వింటాల్ వడ్లకు అరవై ఎనిమిది కిలోలు బియ్యం వాళ్ళు ఇవ్వాలి. సో తక్కువ వస్తాయన్న దాని మీద కొంచెం మళ్ళీ రాబోయే కాలంలో గత ఎండాకాలంలో జరిగినట్టే మరి నూకలు అవుతున్నాయని చెప్పు, ఇంకా వడ్లు ఎండిపోయినాయని చెప్పు, ఇంకా రకరకాలుగా ఈ మనకి రైస్ మిల్లర్స్ ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము మొన్న కలెక్టర్ గారితో రివ్యూలో కూడా ఉన్నాం, మొన్న ఇక్కడ సీఎం దగ్గర కూడా మేము అందరం ఉన్నప్పుడే మాట్లాడిండ్రు. ఈసారి ఏంటంటే ఫస్ట్ మనకు పంట బాగా పండుతుంది, అదే దీన్ని స్టోరేజ్ పెట్టుకోవడానికి తగిన గోడౌన్స్ లేవు. మళ్ళా వీళ్ళు గత ప్రభుత్వం ఇంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేశారంటే మొత్తం వడ్లు ఏం గ్యారంటీ లేకుండా, అసలు ఇప్పుడు మనకు ఏదైనా ఒక వస్తువు ఇచ్చిన ఒక ట్రాక్టర్ ఇచ్చిన అనుకో ఒక షోరూమ్ వాడు, అది పది లక్షలదే ఉండొచ్చు, కానీ దానికి పేపర్స్ వాళ్ళ దగ్గర పెట్టుకొని మార్టిగేజ్ చేసుకొని ఇవన్నీ చేస్తారు. ఇవాళ కోట్ల రూపాయల ధాన్యం రైస్ మిల్లర్ దగ్గర పెడుతున్నాం, ఏం గ్యారంటీ లేదు. వాళ్ళు మినిమం ఒక బ్యాంక్ గ్యారంటీ అని ఇవ్వాలి కదా. మనకి ఇప్పుడు ఒక కోటి రూపాయల ధాన్యం ఒక రైస్ రైస్ మిల్లో పెట్టినాము, దానికి యాభై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ మినిమం గ్యారంటీ అని ఉండాలి. అట్లా లేదు, జీరో గ్యారంటీ మీద వాళ్ళ దగ్గర ధాన్యం వేల కోట్లు.
పెట్టేసి ఏమైంది, వాళ్ళు వాళ్ళు సిక్స్ మంత్స్ లోపల వాళ్ళు కస్టమ్ మిల్లింగ్ చేసి మనకి ఇవ్వాలి. అయితే మనకు ఏంటంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ కొని వడ్లు అక్కడ రైస్ మిల్లుకి ఇచ్చి వాళ్ళు రైస్ తయారు చేసి మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్కి పోయి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు రావడానికి మనకు ఒక ఆరు నెలలు టైం పడుతుంది. అంతవరకు రైతు ఆగలేడు, నెక్స్ట్ పంట వేసుకోవాలి. కాబట్టి వీళ్ళు ఏం చేసిండ్రంటే గవర్నమెంట్ అప్పుకు పోయిండ్రు, అప్పు పోయి గ్యారంటీ ఇచ్చి అప్పు తెచ్చి రైతులకు ఇచ్చేసిండ్రు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఇస్తున్నారు. అయితే ఈ ఆరు నెలల గ్యాప్లో గవర్నమెంట్కు మీ ఇంట్రెస్ట్ పడుతుంది, దాంతో కొంచెం ఈ లాస్ చూపిస్తూ ఉన్నారు. కానీ యాక్చువల్గా అయితే బ్యాంక్ గ్యారంటీలు రైస్ మిల్లర్స్ ఇవ్వాలి. మేము మొన్న చూస్తే రెండు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం అసలు మిస్సింగ్ లేదు, అమ్ముకున్నారు, బియ్యం చేసి అమ్ముకున్నారు రైస్ మిల్లర్లు. ఇటు ఇప్పుడు అంటే వడ్లని ఉండాలి, బియ్యం అని ఉండాలి, లేకుంటే ప్రభుత్వం దగ్గరికి ప్రభుత్వం డబ్బులైనా కట్టాలి. అదే ఇవన్నీ వేస్తే తీరా చూస్తే ఏమైందంటే ఇప్పుడు రెండు వేల ఐదు వందల రెండు లక్షల ఐదు వందల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం తక్కువ ఉంది. ఏందయ్యా బాబు మీరు మరి ఇంకా ఎందుకు మీరు పైసలు కడతలేరంటే వాళ్ళు ఏదో కారణాలు చెప్తారు. ఇప్పుడు చెప్పి ఇంకా మిగతా ధాన్యాన్ని కూడా మనం ఖాళీ చేయాలి కదా, మళ్ళీ ఇప్పుడు పంట వస్తుంది అంటే లేదు మా దగ్గర పెట్టుకున్నాం మేము, మాకు రెంట్ ఇవ్వాలి మీరు, మీకు మినిమం సపోర్ట్ ప్రైస్ మీరు ఇరవై రెండు వందలు ఇచ్చి మేము కొన్నాం, ఇప్పుడు ఆరు నెలలు సంవత్సరం అయింది మా దగ్గర పంట నిల్వ ఉండి, ఎఫ్సిఐ వాళ్ళేమో కొంటలేరు, మరి వాళ్ళ కోటా అయిపోయింది, మరి మిగతా ధాన్యాన్ని మీరు ప్రభుత్వం కొనలేని పరిస్థితిలో మేము మా దగ్గర పెట్టుకున్నాము మీకు, అందుకని మాకు ఈ గోడౌన్స్ కొరకు ఖర్చు అవుతుంది కాబట్టి మెయింటెనెన్స్ కొరకు మాకు తక్కువ ధరకి ఇవ్వాలి ఎయిటీన్ హండ్రెడ్ అని చెప్పి వాళ్ళు అడుగుతారు. దగ్గర దగ్గర క్వింటాల్కు రెండు వందల యాభై రూపాయలు వడ్లు తక్కువకి ఇప్పుడు అమ్ముతామని అంటున్నారు వాళ్ళు. మనం బయట ఆక్షన్లు పెడితే నిన్న మొన్న ఒక డీల్ అయింది మళ్ళీ రెండు వేల పదకొండు వందల రెండు వేల ఒక వంద పదకొండు రూపాయలకు, అంటే ఒక వంద రూపాయలు మైనస్తో డీల్ అయింది. అంటే ఈ విధంగా రైస్ మిల్లర్స్ అనేది బాగా ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ రెండు వందల యాభై రూపాయలు క్వింటాల్కి అయినా కానీ మనకు రెండు లక్షల యాభై వేల రూపాయలు అంటే మన మన జిల్లాకే దగ్గర దగ్గర యాభై కోట్ల నష్టం గవర్నమెంట్. జస్ట్ అక్కడ వాళ్ళ దగ్గర అన్ఆథరైజ్డ్గా లేకుంటే బ్యాంక్ గ్యారంటీ లేకుండా పంట పెట్టుకున్నందుకే అక్కడ వాళ్ళ ఓన్ గోడౌన్స్ కానీ బయట గోడౌన్లో పెట్టుకున్నట్టు వాళ్ళు రెంట్ అడుగుతూ ఉన్నారు. దాంట్లో నష్టం ఇక అన్నీ ఒక రకరకాల ఉంది, ఒక పెద్ద స్కాండల్ ఇది. సో ఇలాంటివి జరగకుండా స్పెషల్లీ సొసైటీ వాళ్ళు రాబోయే యాసంగి కాలంలో మాత్రం రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. అప్పుడు ఇంకా మేము ప్రతిపక్షంలో ఉన్నాము, ఇక ఒర్రి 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 ఆ క్వింటాల్కి పది కిలోలు కట్ చేసారు ఒకసారి అట్లా. సో అలాంటిది కాకుండా కొంచెం రైతులకు మంచిగా సర్వీస్ ఇచ్చి మనకు ఆ కడత లేకుండా చేస్తే ఇంకా బాగుంటుందని. తర్వాత ప్రభుత్వ పరంగా కూడా మీ సొసైటీకి ఏ అవసరం ఉంటే అది మేము అన్ని విధాలుగా మేము అండగా ఉంటాం. తర్వాత ఇంకా ఏదైనా కానీ మరి ఇంకా ముఖ్యంగా బాడ్సి గ్రామం ఇక్కడ అందరూ పెద్ద నాయకులే ఉన్నారు.
సో ఇంకా అంటే మీరు కొట్లాడే అవసరం లేదు, వాళ్ళే కొట్లాడి ఏం తెచ్చుకోవాలని తెచ్చుకుంటారు. కానీ అంటే చెప్తా ఉన్నా, అంటే బాడ్సి గ్రామం మీద ప్రత్యేకమైన అభిమానము ఖచ్చితంగా ఉంటుంది. ఇవాళ అంత చక్కటి శివాలయాన్ని కట్టుకొని మీరు అసలు అది చాలా మంచి వాస్తుకుంది మీ ఊరుకు. ఆ శివుడు అక్కడ ఉండి మిమ్మల్ని కాపాడుతున్నట్టు ఉంది. మీరు ఎంతో కష్టపడి మరి పది లక్షల రూపాయలు జమ చేసుకొని మరి కష్టపడి దగ్గరుండి కట్టించుకున్నారు కాబట్టి ఆ శివాలయం ద్వారా కూడా మీ గ్రామానికి అన్నీ కూడా బాగా జరగాలని చెప్పి కోరుకుంటూ, నేను కొంచెం ఆలస్యమైంది, ఎక్కువ మంది ఉంటే అసలు నాకు బాగా ఆకలి అవుతుండే, ఈ ఇట్లా తిరుగుతూ ఉంది ఆడ ఎక్కువ మాట్లాడలేకపోయినా, అందుకని ఆడ జర ఏదో బయట కూడా తిన్నాక మాట్లాడదాం అనుకున్నా. అయితే నిజంగానే చాలా బాగుంది శివాలయం. నేను కూడా మా ఇంటి దేవుడు శివుడే, అంటే మేము శివుని భక్తున్నే నేను. కాబట్టి తప్పకుండా ఆ శివుని ఆశీస్సులు మీ గ్రామం మీద అందరి మీద ఉండాలని, అందరూ చాలా చల్లగా ఉండాలి, ఇంకా మీ గ్రామస్తులందరూ రాజకీయంగా ఎదగాలి, బాగా ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ సొసైటీ సభ్యులందరూ కూడా మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.